హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా చామంతి టెన్షన్ పడుతుంటే ఇంతలో చంద్రిక వచ్చి, ఏంటి అసలు నీకేమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావే అంటే, అది అత్త ఏం లేదులే. అయ్యో అత్త, అయ్యగారు పిలుస్తున్నాడు, వెళ్ళత్తా. సరే సరేనే, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, అర్థమైందా, నీకు నేనున్నాను. సరే అత్త. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఏం చేద్దామే, ఆ ఉపేంద్ర గాడు కూడా వచ్చాడు. ఉపేంద్ర నన్ను చూశాడంటే ఇక నేను రామచంద్రయ్య కూతుర్నని తెలిసిపోతుంది. ఇక రమాదేవి నన్ను ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తుంది. అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒక ఉపాయం చెప్పవే. నాకేం తెలుసక్క, ఇప్పుడు నన్ను ఉపాయం అని అడుగుతున్నా? నన్ను కూల్ రూమ్లో బంధించినప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు ఉపేంద్ర రాగానే నాతో పని పడినట్టు సహాయం అడుగుతున్నావా? చూస్తే చూడ్ని, ఇన్ని రోజులు మోసాలు చేస్తూ కుట్రలు చేస్తూ వచ్చావు కదా, ఇప్పుడు నీ పంట పండింది. ఉపేంద్ర నిన్ను చూసేస్తాడు, ఇక నువ్వు రామచంద్రయ్య కూతురు అని తెలిసిపోతుంది కదా. ఇక అమ్మగారు నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తారు. ఆ తర్వాత నీ స్థాయి ఏంటో నీకు గుర్తుకొస్తుంది కదక్కా. ఒకప్పుడు అన్నావు కదక్కా, నేను మీలాగా కాదు తెలివితేటలతో పైకొచ్చాను, మీలాగా పని మనుషుల్లాగా బోళ్ళు తోముకునే పరిస్థితి రాదని ఎన్నో డైలాగులు చెప్పావు కదక్కా. ఇప్పుడు ఆ పరిస్థితి రాబోతుందక్కా, కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ విషయాలన్నీ బయటపడతాయని టెన్షన్ పడిపోతున్నావు కదా. నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందక్కా, ఉపేంద్ర వస్తున్నాడు కదా. సరేనే, ఆ ఉపేంద్ర రాగానే నీకు సంతోషం అంటున్నావు కదా, మరి ఈ హారాన్ని చూసి దొంగలిస్తే ఏం చేస్తావు? ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? మర్యాద చెప్తున్నాను, ఆ హారాన్ని నాకు ఇచ్చేయక్క. నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తే నీకన్నా నేను పెద్దదాన్ని, నాకు తెలివితేటలు లేవా? నువ్వు నన్ను ఉపేంద్ర గారి నుంచి తప్పిస్తేనే నీకు ఈ హారాన్ని ఇస్తాను. ఏంటక్కా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అవునే, బ్లాక్మెయిలే చేస్తున్నాను. ఏంటి నీకే మాటలు వచ్చనుకున్నావా? నాకు కూడా వచ్చు. మరి నేను అమ్మగారికి చెప్పమంటావా? చెప్తే చెప్పు, ఆల్రెడీ ఉపేంద్ర వచ్చేశాడు, నా విషయాలు తెలుసు కదా, నేను రామచంద్రయ్య కూతున్నని. మరి ఆ ఉపేంద్రానే చెప్తాడు, మరి నీ రాజమణిహారం పోతుంది కదా, అది గుర్తుపెట్టుకో. ఇక చామంతి మనసులో, ఇదేంటి మా అక్క ఇలా మాట్లాడుతుంది, ఇప్పుడు కనుక ఆ హారం ఉపేంద్ర చూశాడంటే ఇక వాడికి అన్ని విషయాలు తెలిసిపోతాయి, ఆ హారం తీసుకుంటాడు. రాజస్థావరానికి చెందిన వారసురాలు కాదని ఇక రాజమణిహారాన్ని తీసుకుంటారు. వీళ్ళ చేతుల్లో చిక్కితే ఇక బయటికి రాదు, ఏం చేయాలి అని చామంతి మనసులో అనుకుంటుంటే, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? నా గురించి ఆలోచించేవని నాకు బాగా తెలుసు, ఈ హారం గురించి కదా ఆలోచిస్తున్నా? ఏం చెప్పేది విను, ఆ ఉపేంద్ర నా దగ్గర రాకుండా నువ్వే చూడాలి. ఆ తర్వాత సేఫ్గా ఈ రాజమణి హారాన్ని నీకే నీ చేతుల్లో పెడతాను.
నేను మాట అంటే మాట, మాట మీద నిలబడతానని నీకు బాగా తెలుసు కదా. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? ఉపేంద్ర చూసేస్తే ఇక అన్ని విషయాలు తెలిసిపోతాయి, హారం కూడా తీసుకుంటాడు అని అనుకుంటూ ఉండిపోతుంది. ఇక రోజా సంతోషంతో, ఇక నేను వెళ్ళొస్తాను, ఇక హారాన్ని భద్రపరచాల్సింది నువ్వే కదా అనుకుంటూ ఇక రోజా కిందికి తీతూ, దీంతో నేను బాగానే మాట్లాడాను, కానీ ఉపేంద్ర చూస్తే ఇక అన్ని విషయాలు తెలిసిపోతాయి. ఆ చామంతిని మాయ మాటలతో గ్రిప్లో పెట్టుకున్నాను, వీని నుంచి ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ రోజా ఇక మెట్లు దిగుతుండగా ఇటు ఏమో ఉపేంద్ర టెన్షన్ పడుతూ, అవును మేడం గారు, ఇంకా మీ కోడలు కనబడట్లేదు, మరి మీ యువరాణి ఎక్కడా? నాకు కనిపించట్లేదు కదా. అదిగో మా యువరాణి. ఈ అమ్మాయి యువరానా? రాజుగారి రాణివారి మనవరాలు, తనే రాజస్థావరానికి చెందిన మనవరాలు. ఇక రోజా టెన్షన్ పడుతూ, నేను రాజుగారి రాణిగారి మనవరాలు కాదని వీడికి తెలుసు, చెప్పిందంటే ఇక నన్ను మరుక్షణం ఉంచదు, అసలు నన్ను బ్రతకనిస్తుందా? ఏం చేయాలి? ఇతనెవరో తెలుసా? మీ తాతయ్యకు మీ నానమ్మకు మేనలుడు. ఇదంతా చామంతి చూసి ఇక అన్నీ తెలిసిపోయాయి, మా అక్క పరిస్థితి ఏమవుతుందో ఏమో, ఇక హారం వాళ్ళ కంటబడ్డట్టే, ఏం చేయాలో ఏమో, దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడు. ఇప్పుడు నీ సంస్థానాన్ని చూసుకుంటుంది ఇతనే. నమస్కారం అండి. ఏంటి నువ్వు నాకు నమస్కారం పెట్టడం ఏంటి? అసలు ఈమె యువరానేంటమ్మా? రామచంద్రయ్య గారి పెద్ద కూతురు. ఏం మాట్లాడుతున్నావు ఉపేంద్ర? రాజ సంస్థానానికి చెందిన యువరాణి కదా. అసలు నువ్వు చెప్పేది నిజమేనా? ఏంటి రోజా, ఉపేంద్ర ఏదో మాట్లాడుతున్నాడు, నువ్వు రామచంద్రయ్య కూతురివా? ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? నా మీద మీకు నమ్మకం లేదా? నేను యువరాణిని కాబట్టే కదా ఆ రామచంద్రని జీవిత ఖైదీ చేశాను. ఒక్కసారి ఆలోచించండి, నా సొంత తండ్రి అయితే నేనెందుకు జైలు పాలు చేస్తాను? నా తండ్రిని కాపాడుకోవడానికి పలు విధాలుగా ఆలోచిస్తాను. ఇక రోజా కోపంతో, ఏంటి నువ్వు తాతయ్య నానమ్మల మేనల్లుడివా? నీ నిజస్వరూపాన్ని చెప్పమంటావా? ఇక ఉపేంద్ర టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ రోజా ఇలా మాట్లాడుతుంది? నేను వాళ్ళ మన్వన్ని కాదని తెలిస్తే ఇక నన్ను మరుక్షణం కూడా ఉంచదు. మీ విషయాలన్నీ బయట పెట్టమంటారా లేకపోతే ఎలా ఉంటారు? ఇక ఉపేంద్ర టెన్షన్ పడుతూ, అయ్యో అమ్మగారు, యువరాణి గారు రామచంద్ర కూతుర్లా అనిపిస్తేను అలా అన్నాను. ఏంటి ఉపేంద్ర, అసలు నీకు బుద్ధుందా? యువరాన్ని పట్టుకొని ఆ రామచంద్రయ్య కూతుర్లా ఉన్నది అని చెప్పడం ఏంటి? ఇక ఉపేంద్ర మనసులో, మీకేం తెలుసు మేడం, ఈమె రామచంద్రయ్య కూతురు, నేనేమో మీ దగ్గర మా తాతయ్య మా నానమ్మల మేనల్లున్నని అబద్ధం చెప్పాను. ఆ విషయాలన్నీ ఈ రోజాకు తెలుసు, ఈ రోజా విషయాలన్నీ నాకు తెలుసు. ఇక మేమిద్దరం చిక్కుల్లో పడ్డాం కాబట్టే కదా నీకు అబద్ధం చెప్తున్నాం. ఇక రోజా నవ్వుతూ, ఉపేంద్ర గారు మీతో పర్సనల్గా మాట్లాడాలి. ఇక రమాదేవి వెంటనే, ఏంటి రోజా, అయినా ఉపేంద్ర గారితో ఏం మాట్లాడతావు? అయ్యో అత్తయ్య, రాజ సంస్థానం దగ్గర ఉంటున్నాడు కదా.
నేను అక్కడ ఉండట్లేదు కదా అత్తయ్య, అన్ని విషయాలు తెలుసుకోవాలి కదా. అవునవును రోజా, నువ్వు చెప్పేది కూడా నిజమే, మీరిద్దరు మాట్లాడుకోండి. ఏంటి ఉపేంద్ర, నా గురించే చెప్పాలనుకున్నావు కదా, ఇక నీ విషయాలు బయట పెడతాననేసరికి సైలెంట్ అయిపోయావా? ఈ రోజాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా. గతంలో నన్ను ప్రేమించావు, కానీ నేనేమో నిన్ను చీకొట్టాను. అవును రోజా, నాకు బాగా గుర్తుంది నన్ను చీకొట్టావని. నీకింకా పొగరు తగ్గలేదని చూస్తుంటేనే అర్థమవుతుంది. అప్పట్లో నిన్ను ప్రేమించినందుకు ఆస్తులు అంతస్తులు కోరుకున్నావు. ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా రమాదేవి కొడుకునే పెట్టేశావు. ఏం చేశావు వాళ్ళ కొడుకును? మాయ మాటలతో గ్రిప్పులో పెట్టుకున్నావా? నాకు తెలుసు రోజా, నువ్వు నీ మాటలతో అందరినీ గ్రిప్పులో పెట్టుకుంటావు. ఆఖరికి నన్ను కూడా గ్రిప్పులో పెట్టుకొని నన్ను మోసం చేశావు. నీ తెలివితేటలతో పాపం రమాదేవి కొడుకు బలయ్యాడు. మరి ఈ రోజా అంటే ఏమనుకుంటున్నావు? ఎలా చేస్తుందో, ఏ విధంగా చేస్తుందో అర్థం కాదు కదా. నీకు ఆల్రెడీ అప్పుడే చెప్పాను కదా ఉపేంద్ర, నా జోలికి రావద్దని. నా జోలికి వస్తే నీ కూడా బయట పెడతానని. మనిద్దరం దొంగలమే కదా. నేను రాజసంస్థానానికి చెందిన యువరానని చెప్పాను, నువ్వేమో మేనల్లుడు అని చెప్పావు. మనిద్దరి విషయాలను బయటేసుకుంటే మనకే డేంజర్. అవును రోజా, నువ్వు చెప్పేది కూడా నిజమే. మరి నా గురించి నీకు తెలుసు కదా, నాకు డబ్బు పిచ్చి, కాస్త కాస్త నాకు ఖర్చులకు కావాలి, కొద్దిగా డబ్బులు అరేంజ్ చేస్తావా రోజా? ఎందుకు చేయను ఉపేంద్ర, ఈ ఇంటికి నేను యువరాన్ని, నీకు ఎంత కావాలనో అంతిస్తాను. మన విషయాలు ఎవరికీ తెలియదు, అర్థమైందా? సరే రోజా. ఇక రోజా ఉపేంద్ర రమాదేవి దగ్గరికి రాగానే, మీరు రాజసంస్థానానికి చెందినవి మాట్లాడుకున్నారా? రోజా, నీకు విషయం చెప్పనా? నాకు ఒక్కసారి ఇస్తావా? రాజమణి హారం వేసుకొని ఇస్తాను. ఎందుకంటే ఈ హారాన్ని రాజకుటుంబాలకు ఇస్తానని మాటిచ్చావు కదా, ఒకసారి వేసుకొని ఇస్తాను రోజా. అయ్యో ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, తప్పకుండా ఇస్తాను, వేసుకోండి. ఇక రమాదేవి ఆ హారాన్ని వేసుకోగానే ఒక ఉపేంద్ర నవ్వుతూ, అమ్మగారు పని మనిషి చేత బ్రతిమిలాడుతూ హారాన్ని వేసుకున్నారు. అసలు నిజం తెలిసిందంటే ఇక ఇద్దరిని బ్రతకనివ్వదు. ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి అని ఉపేంద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.